కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్లో లోకమాన్య తిలక్ ట్రైన్ ఎక్కిన ఓ మహిళపై మందు బాటిల్తో ఓ వ్యక్తి దాడి చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాడికి పాల్పడిన వ్యక్తి సత్యవర్మన్ గా గుర్తించారు. అయితే సదరు వ్యక్తి మత్తులో ఉన్నాడని స్థానికులు చెబుతున్నారు. మహిళపై దాడి చేసినప్పుడు అడ్డగించిన మరో వ్యక్తిపై కూడా దాడికి పాల్పడినట్లు సమాచారం. గాయాల పాలైన మహిళను, మరో వ్యక్తిని పోలీసులు స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న కాకినాడ డీఎస్పీ హుటాహుటిన పోలీసులను పంపించి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
ఆవిడకి తగిలేసింది ఏంటి పోలీసు వాళ్ళు ఎందుకు ఆవిడ పడిపోయింది కింద, అక్కడ తగిలేసింది ఆవిడకి. అక్కడ ఉంది.
చేస్తే ఈయన పట్టుకుని దింపాం. అంతవరకు నేను చెప్ప చెప్పగలను సో మరి అదే ఇది ఈడనమ్మా ఆడ లేడీస్ బంక్.
ఓకే.
సైకోలో ఉన్నాడు ఏంటి?
అదే మరి చాలా దారుణం.
వచ్చారు కదా, రంజాన్ బాగా చేసుకున్నారా? బాగా చేస్తారు. బ్యాచ్ ఉంటుంది, ఇంకా ఇంకా బ్యాచ్ ఉంటుంది. మీ దగ్గరికి వచ్చేందుకు ఒకసారిగా ఆ, వచ్చా డైరెక్ట్ బీర్ బాటిల్ తీసేసి పగలు కొట్టి కొట్టేశాడా?
ఆమె చెప్తారు, ఆమె ఆమె కొట్టాడు. ఏం
చేశాడు.
సార్, అవును సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో కాకినాడ పోర్ట్ నుంచి షిరిడి వెళ్ళే ట్రైన్ పోర్టు రైల్వే స్టేషన్లో స్టార్ట్ అయింది. అందులో ఇద్దరు ద భార్యాభర్తలు ఇద్దరు పోర్ట్ రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కడం జరిగింది. అది పోర్ట్ టౌన్ స్టేషన్కి వచ్చేసరికి బోర్న్ అనే ఒక అతను అస్సాంకి చెందిన అతనుగా చెప్పబడుతున్నాడు. అతను చెప్తున్నాడు అడ్రస్. అతను కొంచెం మతిస్థిమితం లేనట్టుగా తెలుస్తుంది. అతను ఎక్కి వాళ్ళ ఎదురు సీట్లో కూర్చుని వాళ్ళతో ఏదో ఆల్టర్కేషన్ చేసి చేతిలో ఉన్న గాజు సీసాతో వాళ్ళని, ఆ మహిళని గాయపరచడం జరిగింది. వెంటనే భర్త అడ్డుకునే సీసా పట్టుకుంటే అతని చేతులు కూడా కొద్ది గాయాలైనాయి. వెంటనే అక్కడున్న ట్రైన్లోకి ఎక్కే ప్రయాణికులందరూ అలర్ట్ ఇచ్చేసరికి లోకల్లో ఉన్న జీఆర్పీ వాళ్ళు కూడా అక్కడ రావడం జరిగింది. ఈలోపు ఈ కబుర్ని మన మీడియా మిత్రులు ఒకళ్ళు నాకు చెప్పిన వెంటనే మా కన్సర్న్డ్ ఎస్హెచ్ఓస్ని ముగ్గురిని అలర్ట్ చేస్తే వన్ టౌన్, టూ టౌన్, అట్లాగే త్రీ టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఇమీడియట్గా అక్కడ చేరుకోవడం జరిగి అతన్ని నిలుపుదల చేసి అతన్ని పోలీస్ కస్టడీలోకి జీఆర్పీ వారు తీసుకున్నారు. అట్లాగే వారి క్షతగాత్రులు ఇద్దరిని సత్వరమే పోలీస్ జీపులో ఎక్కించుకుని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. They're out of danger, ఇబ్బంది ఏం లేదు. సో అతను ఎందువల్ల చేశాడు, వీళ్ళకి వాళ్ళకి ఎటువంటి పరిచయం ఉన్నట్టు కూడా ఏం తెలియట్లేదు. ప్రాథమిక దర్యాప్తులో ఆ విషయాలన్నీ కూడా గవర్నమెంట్ రైల్వే పోలీస్ దర్యాప్తు చేస్తారు.